ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన battiprolu kathalu నుంచి పరమాన్నం అనే కథ. గుంటూరు ఏసీ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరాను. హయ్యర్ హాల్ హాస్టల్లో ఉండి కాలేజీకి వెళ్ళేవాణ్ణి. పుస్తకాలన్నీ కొనుక్కొని సర్దుకొని క్లాసులు మొదలయ్యేసరికి మా కాలేజీకి దసరా సెలవులు ఇచ్చేశారు. దసరా సెలవులంటే దాదాపు అక్టోబర్ నెలంతా సెలవులే. కాలేజీ మూసేస్తే హాస్టల్ కూడా మూసేస్తారు కదా, ఇక ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. హాస్టల్లోనైతే రోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం రాత్రి కడుపు నిండా భోజనం పెడతారు. రూముల్లో వెచ్చగా పడుకోవచ్చు. ఇంటికి వెళితే ఏముంది, సెలవులన్నీ ఇంట్లో బయట వానలో తడుస్తూ గడపాల్సిందే. వానలు నెలల తరబడి కురిసేవి. పొడి నేల చూద్దామన్నా కనపడేది కాదు. వర్షాకాలం అంటే ఇష్టం ఉన్నా దసరా సెలవులంటే మాత్రం ఇష్టం ఉండేది కాదు. అయినా తప్పదుగా. నా తోటి విద్యార్థులంతా ఇంటికెళ్లాలన్న తొందరలో పెట్టెలు సర్దుకొని ముందు రోజే వెళ్ళిపోయారు. ఇంటి నుంచి మనీ ఆర్డర్ రాలేదు. నాకు ఛార్జీలు లేక ఆగిపోయాను. మాది భట్టిప్రోలు దగ్గర ఒక పల్లెటూరు. గుంటూరు నుంచి మా ఊరు మీదుగా బస్సులుంటాయి కానీ ఛార్జీలు ఎక్కువ. అదే రైలు బండికైతే ఛార్జీ రెండు రూపాయలే. ఆ ముందు రోజే క్లాస్మేట్ ధర్మారావుని అప్పడిగాను. ఒక్క రూపాయి కూడా లేదన్నాడు. అమ్మ తోడు అని ఒట్టు కూడా వేసుకున్నాడు. ఇంకా ఒకరిద్దరిని అడిగితే వాళ్ళు కూడా లేవన్నారు. నిజంగానే వాళ్ళ దగ్గర డబ్బులు లేవనుకున్నాను. కానీ ఆ మధ్యాహ్నం వాళ్ళంతా మ్యాట్నీ సినిమాకెళ్తే బాధేసింది. గుంటూరులో తెలిసిన చుట్టాలు కూడా ఎవ్వరూ లేరు. ఎలాగైనా ఇంటికెళ్లాలని నిర్ణయించుకున్నాను. చేతిలో పైసా లేదు. లగేజీతో ఎలా? వర్షం కురుస్తూనే ఉంది. సాయంత్రం ఐదున్నర గంటలు రైలుకి వెళ్దామనుకుని నా ట్రంక్ పెట్టెతో స్టేషన్కి చేరాను. ప్రయాణికులతో స్టేషన్ యమరద్దీగా ఉంది. స్టూడెంట్సు, ఎంప్లాయీసు అందరూ ఆ ట్రైన్కే వెళ్తారు. టికెట్ కౌంటర్ పైన టికెట్ లేకుండా ప్రయాణం చేయటం నేరం, అందుకు జైలు శిక్ష, రెండు వందల రూపాయల జరిమానా విధించబడును అనే నోటీస్ బోర్డు నన్ను భయపెట్టింది. నేనెప్పుడూ టికెట్ కొనకుండా రైలు ప్రయాణం చేయలేదు. టికెట్ లేకుండా రైలు ఎక్కితే టికెట్ కలెక్టర్ పట్టుకుంటే ఫైన్ కట్టమంటాడు. నా దగ్గర డబ్బులు లేవంటే జైల్లో పెడతారు. తర్వాత మా నాన్నకి కబురెడతారు. అంజయ్య గారి అబ్బాయి టికెట్ కొనకుండా రైలు ఎక్కి జైలుకి వెళ్ళాడంటే మా ఊళ్ళో మా నాన్నకి ఎంత అప్రతిష్ట, పరువు నష్టం.
టికెట్ లేకుండా రైలు ఎక్కద్దని అంతరాత్మ ఎదురు తిరిగింది. మరెలా? ఈ ట్రంకు పెట్టెని నెత్తి మీద పెట్టుకొని కొండపోత వానలో డెబ్బై కిలోమీటర్లు నడిచి వెళ్ళటం మాటలా? హాస్టల్ మూసేయటం వల్ల రెండు రోజుల నుంచి కడుపులో ద్రవ పదార్థం తప్ప ఘన పదార్థమే పడలేదాయే. ఎట్లాగా? ట్రంకు పెట్టె మీద కూర్చొని ఆలోచించసాగాను. రైల్వే కూలీని అడిగితే పది గంటలకు రేపల్లె వెళ్ళి ఇంకో రైలు ఉందని చెప్పాడు. అయితే అది తెనాలిలో గంట పైగా ఆగి మరలా బయలుదేరుతుందట. అట్లాగైతే బట్టిప్రోలు చేరడానికి అర్ధరాత్రి ఒంటి గంట పైనే పడుతుంది. దయ్యాల బండి అంటే ఇదే కాబోలు. మా నాన్న ఎప్పుడన్నా తెనాలి వెళ్ళి వచ్చినప్పుడు చెబుతూ ఉండేవాడు దయ్యాల బండి ఎక్కొచ్చానని. నాకు కొంచెం భయమేసింది. గుంటూరు నుంచి రేపల్లె వెళ్లే ప్యాసింజర్ రైలు ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉంది అనే అనౌన్స్మెంట్ వినిపిస్తూనే ఉంది. దాని మానాన దాని పోనీయి, నేనైతే పది గంటలకు బయలుదేరే రైలు బండికే వెళదామని నిర్ణయించుకున్నాను. దయ్యాల బండికెళ్తే ప్యాసింజర్లు ఎక్కువగా ఉండరు కాబట్టి టికెట్ కలెక్టర్లు రారని, చెకింగే ఉండదని ధర్మారావు చెప్పగా గుర్తొచ్చి ఇంకేం దానికే పోదాం అనుకున్నాను. పది గంటల వరకు కూర్చోవాలంటే ఇబ్బందిగానే ఉంది. స్టేషన్లోకి వెళ్ళి కూర్చోవడానికి వీల్లేదు. టికెట్లు ఇచ్చే కౌంటర్ ఉన్న హాల్లోనే ఉండాలి. బిచ్చగాళ్లతో, తినుబండారాలు అమ్మే వాళ్లతో, వర్షానికి రాత్రికి తలదాచుకోవడానికి వచ్చిన వాళ్లతో, కుండలు కంచాలు గోనె సంచుల కావిడిలో పెట్టుకొని పెట్టెల్లో పెట్టుకొని భార్యాబిడ్డలతో పల్నాడు ప్రాంతాలకెళ్లే కూలిజనంతో గోలగోలగా ఉంది. అక్కడే అన్నాలు తినేవారు, చుట్టలు బీడీలు కాల్చేవారు, కబుర్లు చెప్పుకునేవాళ్ళు. పది గంటలు అయ్యేసరికి పది యుగాలు గడిచినట్లయింది. ఈలోపు రెండు మూడు సార్లు మంచినీటి కుళాయి దగ్గరికి వెళ్ళి కడుపు నింపుకొచ్చాను. జన జనం బిలబిలమంటూ బయటకు వస్తున్నారు. రేపల్లె నుంచి రైలు వచ్చినట్లుంది. ట్రంక్ పెట్టెని తీసుకొని రేపల్లె వెళ్లే రైలు దగ్గరికి వెళ్ళాను. జనం పల్చగా ఉన్నారు. బోగీకి ఐదారుగురు కూడా లేరు. ధైర్యం చేసి బోగీలోకి ఎక్కి ట్రంకు పెట్టి పెట్టి దిగొచ్చాను. రైలు బయలుదేరే వరకు ప్లాట్ఫామ్ మీదే ఉండటం ఎందుకన్నా మంచిదనుకున్నాను. ఈలోపు ప్లాట్ఫామ్కి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రెండు మూడు సార్లు చక్కర్లు కొట్టాను. నల్లకోటు వేసుకున్న టికెట్ కలెక్టర్ లాంటి వారెవరైనా కనపడతారేమోనని. అలాంటి మనిషి ఎవరూ కనిపించలేదు. రైలు కూతేసి మెల్లిగా బయలుదేరి కొంచెం స్పీడ్ అందుకుంది. ధైర్యం చేసి రన్నింగ్ ట్రైన్ ఎక్కేశా. రైలు మూడొంతెనలు కుగ్లర్ హాస్పిటల్ దాటి Vijayawada Mangalagiri road railway gate దగ్గర స్లో అయ్యింది. ఎవరైనా చెకింగ్కి వస్తారేమోనని భయమేసింది. ఎవరో చైన్ లాగినట్టున్నారు. గార్డు వచ్చి చెక్ చేసి పచ్చదీపం ఊపగానే రైలు బయలుదేరింది.
వేజండ్ల స్టేషన్లో కొంచెంసేపు ఆగింది. ఒకరిద్దరు దిగినట్టున్నారు. ఒక్కరో ఇద్దరో ఎక్కారు. రైలు వానతో పోటీ పడుతూ పరిగెడుతుంది. సంగం జాగర్లమూడి స్టేషన్లో ఒక్కరు దిగారు. ఎవ్వరూ ఎక్కలేదు. బకింగ్హామ్ కాలవ వంతెన దాటేటప్పటికీ రైలు చేసే శబ్దం వింతగా ఉంది. కాలవ అంచులు ఒరుసుకుంటూ నిండుగా ప్రవహిస్తుంది. ఆ కాలవలోని నీరే మనం తాగేదని మా హాస్టల్ వార్డెన్ ఫెడ్రిక్ గారు చెప్పేవారు. బ్రిటిషోళ్ళు మనల్ని పాలించేటప్పుడు బెజవాడ నుంచి మద్రాసు వరకు సరుకులు రవాణా అంతా పడవలలోనే ఈ కాలవ మీదగానే సాగేదని మా తాత చల్లపల్లి రాజారత్నం చెబుతుండేవాడు. ఆయన ఆ కాలవ మీద కళాసీగా పనిచేసేవాడు. ఆలోచనల్లో ఉండగానే రైలు అంగలకుదురు దాటేసి తెనాలి చేరింది. నేనున్న భోగి సరిగ్గా బండ్ల పుల్లయ్య ఫ్రూట్ స్టాల్ ముందు ఆగింది. ఆ కొట్లో ఉన్న అమృతపాణి అరటిగెలలు, ద్రాక్షలు, ఆపిల్ పళ్ళు చూసేసరికి మగతగా ఉన్న నా ఆకలి నిద్రలేచింది. ఆ కొట్లో ఉన్న పండ్లన్నీ తినగల ఆకలది. ఆకలి బాధ తట్టుకోలేక కుళాయి దగ్గరికి వెళ్ళాను. అర్ధరాత్రి, ఆ పైన జోరు వాన. స్టేషన్లో సందడే లేదు. ఇక్కడ ఒక గంటన్నా గడపాలి. రేపల్లె నుంచి రైలు వస్తే గాని నేనెక్కిన బండి బయలుదేరదు. సింగిల్ లైన్ ఇది. అక్కడున్న సిమెంట్ బెంచి మీద కూర్చోబోయే లోపే ఎవరో బిచ్చగాడు బిస్తరపరిచాడు. నేను కూర్చోవడానికి ఖాళీ లేదు. కాళ్ళు పీకుతున్నాయి. ఒక్క బెంచి కూడా ఖాళీ లేదు. ఉన్నవన్నీ ఇలాంటి వారితో నిండిపోయాయి. వీళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అనుకున్నాను. టిక్కెట్ కొనలేదన్న భయము, ఆకలి లేవు కదా వారికి. స్టేషన్లో ఉన్న సినిమా పోస్టర్లు, అడ్వర్టైజ్మెంట్లు చూస్తూ దాదాపు గంట పైగా కాలక్షేపం చేశా. అప్పుడప్పుడు కొన్ని ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లు, గూడ్స్ బళ్ళు వచ్చిపోతూనే ఉన్నాయి. నల్లకోటు వేసుకున్న టికెట్ కలెక్టర్ కోసం స్టేషన్ మొత్తం తిరిగాను. ఎక్కడా ఎలాంటి జాడా లేదు. ఈ వాన చలిలో ఏ రైల్వే రెస్ట్ రూమ్లోనో రగ్గు కప్పుకొని వెచ్చగా పడుకొని ఉంటారు. నేను నా భోగి దగ్గరకు వచ్చేసరికి టీ స్టాల్ ముందు కొందరు పగలు కక్కుకున్న టీ సాసర్లో పోసుకొని తాగుతున్నారు. వర్షంలో వేడివేడి టీ తాగటం ఎంత ఆనందం! వెంటనే మా హాస్టల్ కుక్ బెంజమిన్ ఇచ్చే టీ గుర్తుకొచ్చింది. అదెంత బాగుంటుందో! ఆశ చావక జేబులు తడుముకున్నాను. నిరాశే మిగిలింది. మరి కొంతసేపటికి రైలు బయలుదేరింది. రైలెక్కి యథాప్రకారం తలుపు దగ్గరే నుంచున్నాను. వర్షపు జల్లు పడుతున్నా అక్కడే నిలబడి చీకట్లో వర్షాన్ని చూస్తున్నాను. కరెంటు పోయినట్టుంది. వైకుంఠపురం గుడి మసగ్గా కనిపిస్తోంది. బోగీల్లో సీట్లు లేక కాదు నేను తలుపు దగ్గర నిల్చుంది. భోగి అంతా ఖాళీనే. నేను సీట్లో కూర్చుని ఉండగా టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ లేదని తెలిసి టికెట్ కొనకుండా దర్జాగా దొరలాగా కూర్చున్నావేరా అని బూతులు తిడతాడేమోనని భయమేసి ప్రయాణమంతా తలుపు దగ్గరే నిలబడాలని ముందే నిర్ణయించుకుని అక్కడే నుంచున్నాను.
అందుకే కాళ్ళు విపరీతంగా పీకుతున్నాయి. వానజల్లుకి బట్టలు తడుస్తున్నాయి. రైలు చినరావూరు, జంపని, వేమూరు, పెనమర్రు స్టేషన్లో కూడా దాటేసింది. ఈ స్టేషన్లో ఒక్కరూ ఎక్కినా దిగినవారు లేరు. పెనమర్రు స్టేషన్లో రైలు ఆగలేదు. పెనమర్రు దాటి పెద్ద కాలువ వంతెన మీదకు రైలు వచ్చేసరికి ఇక వచ్చేది బట్టిప్రోలేనని సంతోషం కలిగింది. అంతలోనే భయం కూడా వేసింది. ఇక్కడెవరన్నా టీసీ ఉండడు కదా, పట్టుకుంటే ఇంకా ప్రమాదం. మా నాన్నకి తెలిసిన వాళ్ళు చాలామందే ఉన్నారు బట్టిప్రోల్లో. స్టేషన్ వచ్చింది. పెట్టె పట్టుకొని భయం భయంగా దిగాను. ఇద్దరు ముగ్గురు దిగారు నాతో పాటు. స్టేషన్లో పురుగు లేదు. నా అదృష్టం కొద్దీ కరెంటు కూడా లేదు. బట్టిప్రోలు బట్టిప్రోలు అంటూ రైల్వే కలాసి అరుచుకుంటూ రైలుకి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పోతున్నాడు. స్టేషన్ బయటకు వచ్చేటప్పటికి ఎవరికంటన్నా పడతానేమోనని భయపడ్డాను. అలాంటి ప్రమాదమేమీ జరగలేదు. స్టేషన్ బయట మెట్ల మీద నుంచున్నాను. ఇప్పుడు నేను స్వేచ్ఛాజీవిని. ఎవ్వరికీ భయపడనవసరం లేదు. అక్కడి నుంచి మా ఊరెళ్ళే రిక్షాలేమన్నా ఉన్నాయా అని చూశాను. ఎవ్వరూ లేరు. వరదయ్య హోటల్ దగ్గర కూడా ఒక్క పురుగు కూడా లేదు. దిగిన వారిలో మా ఊరు వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూశా. వాళ్ళెప్పుడో వెళ్ళిపోయారు. పెట్టెనెత్తిన పెట్టుకొని వర్షంలో తడుస్తూ బయలుదేరాను. ఇక్కడి నుంచి మా ఊరు ఎంత లేదన్నా నాలుగు మైళ్ళ పైమాటే. వేగంగా నడిస్తే రెండు గంటల్లో చేరొచ్చు. ఇంటికెళ్ళగానే ముందుగా కడుపు నిండా అన్నం తినాలి. వెచ్చటి దుప్పటి కప్పుకొని హాయిగా నిద్రపోవాలి. ఆలోచనల్లో ఉండగానే అట్టల మిల్లు దాటి బట్టిప్రోలు బస్టాండ్ వచ్చింది. జానీ కొట్లో లైటు లేదు. కోటయ్య కొట్లో గుడ్డు దీపం వెలుగుతోంది. ఒక్క పురుగు మెదలడం లేదు. ఈ టైంలో ఎవరుంటారు నా పిచ్చిగాని. కరీంశెట్టి వెంకటేశ్వర గారి ఇల్లు దాటి తమ్మన మల్లికార్జునరావు గారి ఉన్నత పాఠశాల దగ్గరకు వచ్చాను. దాని వాచ్మెన్ పోతురాజు నాకు బాగా తెలుసు. నేను మా అన్నయ్యలు అందరం చదివిందంతా ఈ స్కూల్లోనే. ఈ రాత్రికి ఏ క్లాస్ క్లాస్ రూమ్లోనైనా బెంచ్ మీద పడుకొని తెల్లారి లేచి వెళ్తే ఆకలి ముందు నిద్రాదేవి ఓడిపోయింది. వర్షంతో పోటీ పడుతూ నడవసాగాను. రోడ్డుకి రెండు వైపులా ఉన్న చింత, మామిడి, నేరేడు చెట్లు గాలికి పిచ్చిగా తలలూపుతున్నాయి. అంతా చీకటైనా అలవాటు పడ్డ బాట కాబట్టి నాకే ఇబ్బంది లేదు. రోడ్డు మీద పురుగు మెదలడం లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్ళి వచ్చే లారీలు తప్ప.
దూరంగా అద్దేపల్లి నుంచి కుక్కలు మొరుగుతున్నాయి. అద్దేపల్లి మసీదు, బుర్రతూములు, సాలి చెరువు దాటి ముసలమ్మ సత్రం దగ్గరకు చేరేసరికి అక్కడున్న బావి గుర్తొచ్చింది. స్కూల్కి వెళ్తూ వస్తూ ఆ బావిలో నీళ్లు తాగేవాళ్ళం. మా టిఫిన్ బాక్సుల్లో ఇంట్లో వాళ్ళ కోసం తీసుకెళ్లేవాళ్ళం. కొబ్బరి నీళ్ల కంటే తీయగా ఉండేవి. బొక్కెన కోసం వెతికాను, చీకటిలో కనపడలేదు. సత్రంలో ఎవరో సన్నాసి నిద్ర పట్టక తత్వాలు పాడుకుంటున్నాడు. లోనికెళ్ళి అడుగుదామనుకున్నా, కానీ బావిలో నీళ్లు వంగితే చేతికందేలా ఉన్నాయి. వంగి దోసిళ్లతో కడుపు నిండా తాగి బయలుదేరాను. మా ఊరు బస్టాండ్ దగ్గరున్న గౌండ్ల అర్జునయ్య ఇల్లు చేరేసరికి అంతా బురదగా ఉంది. ఇప్పటి వరకు తారు రోడ్డు మీద ఇబ్బంది లేకుండా నడిచాను. ఇక్కడి నుంచి బురద, మోకాళ్ల లోతు బురద. ఈ బురదలో నడవటం నాకు కొత్తేమీ కాదు, ఇబ్బంది కూడా కాదు. కొంచెం ఆలస్యం అవుద్ది. ఇంకెంత, పది నిమిషాలు నడిస్తే మా ఇంటికి చేరి కడుపు నిండా తిని హాయిగా పడుకోవచ్చు. మా ఊరు మలుపు నీలితొట్టి దగ్గరున్న ముద్దాల బసవయ్య గుడిసెల్లోంచి గుడ్డి దీపం వెలుగుతూ కనిపిస్తుంది. ఊళ్ళోకొచ్చిన తరువాత కరణంగారి ఇంటి ముందున్న పెద్ద కాలువలో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్నాను. గౌండ్ల ఇళ్ళన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. ఈడే వెంకటేశ్వర్ల మాస్టర్ ఇంటి ముందు మాత్రం వాడిన నీళ్లతో చెరువులా తయారయ్యింది. అందులో కుప్పలు తెప్పలుగా కప్పలు చేరి బెకబెకమంటూ విపరీతంగా గోల చేస్తున్నాయి. షావుకారు పిచ్చయ్య గారిల్లు, సీతారామయ్య సోడా కొట్టు దాటి ఇంటి దగ్గరకు రాగానే నా రాక ఎలా పసిగట్టిందో రయ్యమంట మా టైగర్ వచ్చి కుయ్యి కుయ్యమని నా కాళ్ళు చుట్టేసి తిరిగి ఇంట్లోకి పరిగెత్తింది. నా రాక ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి డోగిపర్తి దీనమ్మ గొడ్లకి గడ్డేస్తూ నన్ను పలకరించింది. ఆ వైపు రోడ్లో నుంచి సలగాల దుర్గయ్య పాడుతున్న రాయబారం పద్యాలు రాగయుక్తంగా వినిపిస్తున్నాయి. ఇంటికి చేరేసరికి మా నాయనమ్మ, అమ్మ, జయబాబు, నిర్మల, గుడ్డి అందరూ మేల్కొనే ఉన్నారు. ట్రంక్ పెట్టి తీసుకెళ్లి లోపల పెట్టింది నిర్మల. వారిని చూడగానే నా అలసటంతా మాయమైంది గాని ఆకలి మాత్రం అట్లాగే ఉంది. అన్నం పెట్టమ్మా, చాలా ఆకలిగా ఉంది అన్నాను. ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. నాకేం అర్థం కాలేదు. వానలో తడిసొచ్చావు కదా, ముందు నువ్వు స్నానం చెయ్యమ్మా అని నాయనమ్మ ఇంట్లోకెళ్ళింది. తల తుడుచుకోమ్మని తువ్వాలు తెచ్చిచ్చాడు జయబాబు. మట్టి బాన అడుగున మిగిలిపోయిన చారు నూకలతో అన్నం వండింది. అన్నం తుకుతుకా ఉడుకుతుంటే ఎక్కడలేని ఆకలేసింది. పొంతకుండలో కాగిన ఉడుకుడుకు నీళ్లు స్నానం చేసి బట్టలు మార్చుకొని పొడి బట్టలేసుకున్నాను.
పది నిమిషాల్లో గుంట గిన్నెలో వేడివేడి గంజన్నం పోసుకొచ్చింది మా నాయనమ్మ. దాంట్లో ఉప్పుగల్లేసి ఆ గిన్నెను ఆబగా లాక్కొని అన్నం మొత్తం ఉల్లిపాయ నంచుకుంటూ గబగబా తినేసి గంజి గటగటా తాగేశాను. అంత రుచిగల అన్నం ఇంతవరకు తినలేదు. అందరూ నా వంకే కన్నార్పకుండా చూస్తున్నారు. మీరు తిన్నారా అని అప్పుడు అడిగాను. ఇంట్లో బియ్యం లేక ఈరోజు అన్నం వండుకోలేదన్నయ్యా అని చెప్పింది తలొంచుకొని నిర్మల. కథ సమాప్తమండి.